Bro మీ పేరు?
Hi bro, Mukesh.
Mukesh. Next ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది?
సో ఛాన్స్ అంటే నాకు అంత పాలిటిక్స్ అంతగా తెలియదు అక్కడ. నేను Telangana basically.
Okay.
So reels మామూలుగా చేసి డెవలప్మెంట్ చూస్తుంటే హేట్రేట్ ఉంది jagan మీద.
Okay.
So jagan మీద హేట్రేట్ ఉంది కాబట్టి tdp jagan రెండు janasena ఉంది.
T D P. Okay.
So janasena చూసుకుంటే pawan గెలుస్తున్న గ్యారంటీ లేదు, ఇంతలో ఒకసారి కూడా గెలవలేదు నాకు తెలిసిన నా ఐడియా ప్రకారం.
Okay.
కాబట్టి tdp రావచ్చు.
T D P రావచ్చు. tdp ఎందుకు రావాలనుకుంటున్నారు బ్రో?
సో అతనికి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్క్ చేశాడు. సో అతనికి హ్యాడ్ ఎక్స్పీరియన్స్. సో అందుకని దానికోసం.
jagan కూడా jagan కూడా కొన్ని మంచి పనులు చేశారంటున్నారు. అంటే ఎడ్యుకేషన్ పరంగా కానీ, అలాగే ఉచిత పథకాలు అయితే ఏమున్నాయో హామీలు ఇవన్నీ నెరవేర్చాను అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
ఉచిత పథకాలు విడిచివిడిగా ఇస్తున్నారు కాబట్టి రావద్దు అంటున్నాను నేను.
అంటే పథకాలు ఇవన్నీ ఇవ్వకూడదు అంటారా?
ఇవ్వాలి కానీ ఉచితంగా ఎక్కువ మందికి ఇవ్వకూడదు. ఎవరికి రావాలో వాళ్ళకే రావాలి. ఎక్కువ ఉచితంగా ఇచ్చినా కూడా మనకి మనకి ఇబ్బంది అవుతుంది.
ఓకే.
అసలుకే andhra pradesh అప్పుల్లో ఉంది. ఉత్త పుణ్యానికి ఎంతకన్నా తెచ్చేది అప్పు.
అప్పుల్లో ఉందని అంటున్నారు కాబట్టి మీరు ఇన్కేస్ tdp వచ్చినా కానీ డెవలప్మెంట్ జరుగుతుందా? IT పరిశ్రమలు వస్తాయా ఆంధ్రాకి? అలాగే పోలవరం ఫినిష్ చేస్తారా? అమరావతి డెవలప్మెంట్ జరుగుతుందా? అలాగే ఆంధ్రలో రోడ్లు ఇవన్నీ డెవలప్ అవుతాయా chandrababu గారి హయాంలో?
ఇవన్నీ ఫైవ్ ఇయర్స్ అయితే అవ్వవు. ఇవన్నీ ఫైవ్ ఇయర్స్లో అయితే మొత్తం అవ్వవు. కాకపోతే స్టార్ట్ అవ్వచ్చు. ఇప్పుడు ఏదైనా స్టార్ట్ అయితే ఎండింగ్ అయ్యేది. సో స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు.
మరి jagan గారు ఈసారి why not one seventy five అంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
నేనైతే మేబీ వన్ సెవెన్కి అతను అతని కాన్షియస్ గెలుస్తున్న గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే ఆ విధంగా హేట్రేట్ ఉంది అతని మీద. కాకపోతే కొంతమంది డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి కొన్ని సీట్లు అయితే రావచ్చు. కొంతమంది బ్లైండ్గా ఉంటారు, వాడు మంచి చేస్తాడా చెడు చేస్తాడని చూడరు, బ్లైండ్గా ఉండిపోతారు కాబట్టి సీట్లు అయితే రావచ్చు కొన్ని కొన్ని ఖచ్చితంగా.
ఎన్నికలకు ముందు నా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారికి మించి మంచి పనులు చేస్తా అన్నారు. దాంతో పోలిస్తే ఎలా చేశారు? ఎంతవరకు చేశారు రాజశేఖర రెడ్డి గారితో పోలిస్తే?
మంచి చేయడం కాదు, అది ఎంతవరకు జనాలకు నచ్చిందేమో ముఖ్యం. సో జనాలకి నచ్చితే ఈ విధంగా ఉండేది కాదు, one seventy five one seventy five వచ్చేది. సో అతనంత కాకపోయినా చేసి ఒక రెండు మంచి పనులైనా జనాలు తీసుకుంటే ఈజీగా వచ్చారు వాళ్ళు. ఇక రిజల్ట్ చేస్తే మనకు తెలుస్తుంది అతను ఎంతగానో తీసుకున్నారు జనాలు అతను చేసే మంచి అని.
ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది మీ అభిప్రాయం?
T D P.
Okay, thanks bro.
Thank you.